What, Mister సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు శ్రీ సాయి ఈ ఉగాది ఉత్సవాల సందర్భంలో కళాకారులకు ఉగాది పురస్కారాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఆరున వైఎస్ఆర్ ఆడిటోరియంలో పెట్టడం జరిగింది సో దానికి సంబంధించిన క్యాలెండరు ఇప్పుడు ఆవిష్కరిస్తున్నారు సో ఆయన్ను

బడ్జెట్ ప్రసంగం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలకు మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఉన్నట్టు కనపడుతుంది తప్ప వేరే ఏం లేదు చాలా దారుణం ఎందుకంటే ఎన్నికల్లో చెప్పి ఏంటంటే సూపర్ సిక్సే కాదు ఇంకా నూట నలభై మూడు హామీలు ప్రచారంలో లేని హామీలు నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో చెప్పి ప్రజలందరినీ మోసగించి అధికారంలోకి వచ్చి సంపద సృష్టిస్తా అని చెప్పి ఇంతవరకు సంపద ఎక్కడ సృష్టించినాడో ఏ విధంగా సృష్టించినాడో ప్రజలకు కనపడుతోంది ఎక్కడ కూడా సంపద సృష్టి అనేది ఏం లేదు ఒట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రమే సంపద సృష్టి జరిగింది కింది స్థాయి నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా స్వలాభానికి సొంతానికి సంపద సృష్టి జరుగుతోంది తప్ప ఎక్కడ ప్రజలకు ఉపయోగపడే సంపద సృష్టి ఎక్కడా కనపడని పరిస్థితి ఎందుకంటే మొదటి సంవత్సరం పెన్షన్లతో మాత్రమే సరి అనిపించిన చంద్రబాబు ఈ సంవత్సరం అంటే గత నవంబర్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో అది కనపడింది సో ఈ సంవత్సరం ప్రవేశ పెట్టిన బడ్జెట్లో పెన్షన్లకే పెన్షన్లకే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు తక్కువగా బడ్జెట్లోనే చూపించడం జరిగింది అంటే దాదాపు పది నుంచి పదకొండు లక్షల మందికి పెన్షన్లు ఎత్తేస్తున్నారు అని చెప్పేసి అర్హులు పాపం వికలాంగులు ఇప్పుడు సర్వే వేగంగా వాయువేగంగా అన్నమాట అన్ని చోట్ల అర్హులైన వాళ్ళందరికీ తీసేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింపటైజర్స్కు తీసేసే కార్యక్రమం జరుగుతుంది ఇదే కాదు ఆడబిడ్డ నేదే అని చెప్పేసేసి గొప్పది చెప్పడం జరిగింది పదహైదు వందల రూపాయల ప్రకారం నెల నెల ఇస్తాము అని చెప్పేసి అది ఊసే లేదు ఈ బడ్జెట్లో అట్లాగే ఫ్రీ బస్ అని చెప్పినారు అది లేదు ఇంకా తర్వాత ఆ సిలిండర్లది అయితే అస్సలు లేదు తల్లికి వందనానికి మాత్రం ఎనభై లక్షల మంది పిల్లలకు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో చూపించడం జరిగింది అంటే గతంలో బడ్జెట్లో చూపించినవి ఏంటి అమలు చేసిన పరిస్థితి కూడా లేదు చూపించినంత మాత్రాన ఇస్తారని కూడా ఏం లేదు తల్లికి వందనం పరిస్థితి అదే అదైతే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ ఆ కేంద్రం ఇచ్చే ఆరు వేలు కాకుండా నేను ఇరవై వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పేసేసి చెప్పిన చంద్రబాబు సో ఇప్పుడు కల్పిస్తామని చెప్పేసేసి మాట మార్చిన కార్యక్రమం సో దాన్ని ఎందుకంటే వీళ్ళు ప్రసంగాల్లో అంతా కూడా మీటింగుల్లో ఎక్కడైనా అబద్ధాలు కదా చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవన్నీ కూడా అబద్ధాలన్నీ చెప్పి మళ్ళా అటువంటి ఇబ్బంది వస్తుందేమో అని ఇప్పుడు ఆ అప్పుల పట్టినే ఎత్తేసినారు వాల్యూమ్ సిక్సే ఎత్తేసినారు అన్నమాట అప్పు ఉందని చూపించలేదు అసలు అంటే అంత అంకెల గారెడే అనమాట అంకెల గారడి చేసే కార్యక్రమం చేయడం జరిగింది ఈ రకంగా ఇదే కాదు నిరుద్యోగులకు అందరికీ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం ఒకవేళ ఈకపోతే నిరుద్యోగ బుతి మూడు వేల రూపాయలు ఇస్తాం ఇవన్నీ యువగలంలో చెప్పడం జరిగింది నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది నారా లోకేష్ అయితే ఇంకొక అడుగు ముందుకు వేసి ఇవన్నీ కూడా లెక్కాచారం వేసుకున్నాం మేము ఇవన్నీ అమలు చేసేటిే ఖచ్చితంగా అమలు చేస్తాం ఒకవేళ చేయకపోతే మా చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసి పబ్లిక్ మీటింగుల్లో చెప్పడం జరిగింది టీవీ ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది ఆ వీడియోలు కూడా ఉన్నాయి సో ఇప్పుడు ఎవరు చొక్కాలు పట్టుకోవాలనో ఏం చేయాలనో మరి వాళ్ళే చెప్పాలి జాబ్ క్యాలెండర్ అన్నారు ఇంబోట్ అన్నారు నిరుద్యోగభూతి ఏం లేదు ఉద్యోగస్తులనైతే మరీ దారుణం ఉద్యోగస్తుల బకాయిలు దాదాగా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలుంటే ఆ ముప్పై వేల కోట్లకు ఊసే లేదు పిఆర్సీ గురించి చర్చ లేదు వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు పాపం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన పరిస్థితి ఏమో ఈయన చేస్తాడని చెప్పేసి ఏమి చేసింది ఏం లేదు చాలా దారుణంగా ఉద్యోగస్తులు మోసపోయినారు నిరుద్యోగులు మోసపోయినారు మహిళలు మోసపోయినారు పిల్లలు మోసపోయినారు అందరూ వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు రైతులు అందరూ మోసపోయిన పరిస్థితి చాలా దారుణం ఎందుకంటే ఏదో గొప్పగా ఆ పేపర్లన్నీ కూడా పచ్చ మీడియాకు సంబంధించిన పేపర్లు ఇదేదో బాహుబలి బడ్జెట్ ఆవలి బడ్జెట్ ఇది ప్రజల బలి బడ్జెట్ ప్రజలను మోసగించి బలి చేసి వాళ్ళను బడ్జెట్ తప్ప ఇది బాహుబలి బడ్జెట్ కాదు ఇంకోటి కాదు మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లేమో అనుకుంటా ఈ బడ్జెట్ దాంట్లో లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలేమో అప్పు కింద చూపించడం జరిగిందనమాట ఎవరిస్తారు ఎక్కడిస్తారు ఎప్పుడు ఇస్తారు ఇప్పటికే ఈ పది పదకొండు నెలల కాలానికి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది ఎంత చేస్తారో తెలియదు ఇదంతా ప్రజలపైన భారమే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేయడం జరిగింది కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ సంక్షేమ కార్యక్రమాల కోసము లేకుంటే అభివృద్ధి కార్యక్రమాల కోసమో అప్పు చేయడం జరిగింది తప్ప ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు లేవు అన్నీ అరకొరనే అది ఈ బడ్జెట్లో చూపించింది దాన్ని బట్టి అది ఎంత ఇస్తారో తెలీదు అంత దారుణం ఏమీ లేదు ఎక్కడ అభివృద్ధి లేదు ఏమీ లేదు వట్టి పచ్చనాయకుల జోబులకి డబ్బులు పోయేది తప్ప ఇంకో ఇంకో కార్యక్రమమే లేదు మళ్ళీ అదే కాకుండా మన గంగాధర నెల్లూరులో నిన్ననేమో నిన్ననేమో చంద్రబాబు నాయుడు ఎవరైనా రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సింపథైజర్స్ కానీ సమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ ఏమీ పనులు చేయబాకండి ఏ సంక్షేమ కార్యక్రమము అంది ఆకండి ఇది చెప్పేది మా నాయకుడు అట్లా కాదు మా నాయకుడు అట్లా కాదు కులం లేదు మతం లేదు పార్టీ లేదు వర్గం లేదు ఎలక్షన్ల వరకే ఏదైనా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే ఖచ్చితంగా అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఈ సంక్షేమ కార్యక్రమాలు అంద అందించాలి అనే తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే నిజంగా ఎంత ఆనందపడాలంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఆసరా చేయూత రెండు వేయడం జరిగింది ఎలక్షన్ అయిపోయినాక అవసరం లే ఎలక్షన్ అయిపోయినాక రెండు వేల మొన్న మొన్న ఎలక్షన్ అయిపోయినాక అంటే కౌంటింగ్కు ఎలక్షన్కు మధ్యలో ఏదైతే ఉందో రెండు పథకాలకు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రెండు పథకాల కోసం ప్రజలకు వేయడం జరిగింది అన్నమాట అంతటి చిత్తశుద్ధి కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే బిదవాళ్ళు ఉంటారు నిజంగా కూడా వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారు కష్టాల్లో ఉంటారు ఏ నెలగా ఆ నెలగా ఎదురు చూస్తూ ఉంటారు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి ఇస్తేనే వాళ్ళ సంసారాలు జరుగుతాయి వాళ్ళ కుటుంబాలు జరుగుతాయి అని చెప్పేసి తపన పడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిజంగా ప్రజలు అగమ్య గోచరంగా ఉన్నారు కేంద్ర మేము అనుకున్నది ఏంది జరిగేది చాలా దారుణం ప్రజలు నిజంగా కూడా చాలా చాలా దారుణంగా బాధపడుతున్నారన్నమాట ఎందుకురా పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతు తన్నే గాడిదని తెచ్చుకున్నట్టుంది ఇంత దారుణమా రెండు వేల పద్నాలుగులో చేయడం జరిగింది మోసం ఒకవేళ మారినాళ్ళే ఒకవేళ ఇప్పుడు అట్లా కాదులే వయసు ఉంది పెద్ద ఆయన ఖచ్చితంగా ఇస్తాడు చెప్పినాడు కదా అందులో చొక్కా పట్టుకోమంటున్నారు అని చెప్పేసి ప్రజలు నమ్మి వాళ్ళకు ఓట్టేస్తే ఇది మోసం దగా వాళ్ళకు ఇచ్చింది అది తప్ప వేరే ఏం లేదు సో ప్రజలు ఇవన్నీ కూడా గణ గమనిస్తున్నారు సో చంద్రబాబు చేసేదల్లా చేసేది ఈ ప్రభుత్వం చేసిందల్లా ఏందంటే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టడం దొంగ కేసులు బనాయించే కార్యక్రమం చేయడం నిన్న పోసానికి ఇష్టం మొరలిది కూడా నిజంగా కూడా ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడినాడంట ప్రెస్ ముందు దానికంటే ముందు నేను చూపిస్తా కొన్ని వేల ట్వీట్లు కొన్ని వేల ప్రెస్ మీట్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు నుంచి మొదలుకొని కింది స్థాయి నాయకుల వరకు కూడా ఏమేమి మాట్లాడినారనేది నేను చూపిస్తాను ఎంత బండపూతులు తిట్టారు ఎంత దారుణంగా మాట్లాడినారు ఒకవేళ ఆ టైంలోనే ఈ రకంగా భావించుంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా నిజంగా కూడా ఉండేవాళ్ళు కూడా కాదు అట్లా భావించలే ప్రజాస్వామ్యం సో ప్రభుత్వం చేసే పనులను విమర్శించే హక్కు ప్రతిపక్షాలకు ఉంటుంది సో దాన్ని పాజిటివ్గా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తే ఈరోజు ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో పోసాని కృష్ణ మురళి మాట్లాడినాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఆరోగ్యం బాగాలేకపోయినా పాపం గుండె ఆపరేషన్ చేసుకున్నాడు నిజంగా కూడా అన్ని రకాలైన ఇబ్బందుల్లో ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కొంచెం టైం ఏంటి నేను వచ్చి నేనే వస్తానని చెప్పిన చెప్పినా కూడా వినకుండా ఆ రెస్ట్ తీసుకొచ్చి దాదాపు ఒకటిన్నర రోజు రెండు రోజులు ఆ జీపుల్లో తిప్పి వాళ్ళు ఆ రకంగా ఇబ్బందులు పా చేసే కార్యక్రమం అంతా చేసిన పరిస్థితి ఇదే కాదు ఇంకా పెద్ద నాయకులను పిరికిచ్చేదానికి పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి నేను ఒక పేపర్లో చూసిన సజ్జల రామకృష్ణారెడ్డి పేరు సజ్జల బాగారెడ్డి రెడ్డి పేరు ఇవన్నీ కూడా చెప్పినాడు అని చెప్పేసి ఒక పేపర్లో రాసిన మరి మాత్రం నిజమో నాకు తెలియదు కానీ సో ఈ రకంగా ఇరికిచ్చే కార్యక్రమం అంతా చేసి వాళ్ళందరినీ అరెస్టులు చేసే కార్యక్రమం అంతా చేసి ఈ రకంగా ఎంత దారుణం ఓంసీన్ అయితే నిజంగా కూడా చాలా దారుణం ముంచు అది కూడా ఎప్పుడో మాట్లాడినాడని చెప్పేసి మాట్లాడినా మాట్లాడకపోయినా వాడు కేసు పెట్టినవాడు నాకు వద్దు మరో నాకు కేసే లేదు నేను అబద్దాలు అవన్నీ అని చెప్పి చెప్తున్నా వినకోకుండా అరెస్టులు చేసే కార్యక్రమం నిజంగా హింస పెట్టే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి సోషల్ మీడియా అయితే దారుణం ఒక్కొక్కరి పైన పదహైదు కేసులు ఇరవై కేసులు పెట్టే కార్యక్రమం ఈ రకంగా హింస చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేద్దాం ఈ రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేద్దాం కేంద్రం నుంచి ఏదైనా నిధులు తెచ్చుకుందాం ఏమీ లేదు అవన్నీ కూడా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు దానికి ఉపయోగపడే కార్యక్రమం ఈ రకంగా హింస పెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇది తప్ప వేరే ఏమీ లేదు అని చెప్పేసేసి తెలియజేసుకుంటూ ప్రజలు ఎన్ని గమనిస్తానే ఉన్నారు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది ఆ చొక్కా పట్టుకొని నిలదీసే రోజు కూడా వస్తుంది అని చెప్పేసేసి తెలియజేసుకుంటూ ఎందుకంటే ప్రజలు అందరూ కూడా క్వశ్చన్ చేసే అంత లేదు వాళ్ళకంత ధైర్యం లేదు ఎందుకంటే మాపైన కేసులు పెడతారేమో ఇంకొకరి పైన కేసులు పెడతారేమో అని చెప్పేసేసి భయం సో దానివల్ల బతికిపోతున్నారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం ఏం లేదు ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా అభివృద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ నమస్కారం